గత నాలుగు రోజులుగా వరుసగా కురుస్తున్న వర్షాలతో ఎగువ నుండి గోస్తనీ నది గుండా వరద ప్రవాహం పొంగి పొర్లుతోంది. Palakoderu మండలం మాగొల్లు గ్రామ శివారు గుత్తులవారిపాలెం సమీపంలో గోస్తనీ నదికి ఆనుకుని ఉన్న లంక పొలాల వద్ద ఆదివారం రాత్రి గండి పడడంతో వందల ఎకరాలు నీట మునిగాయి. వరి నారుమడులకు తీవ్ర నష్టం వాటిల్లిందని రైతాంగం వాపోతున్నారు. వెంటనే స్పందించిన జిల్లా కలెక్టర్ సి నాగరాణి హుటాహుటున ఆదివారం అర్ధరాత్రి గండిపడిన ప్రదేశాన్ని సందర్శించారు. యుద్ధ ప్రాతిపదికన అధికారులను ఆదేశించి గండిపడిన ప్రదేశాన్ని కట్టడి చేసేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టాలని సూచించారు. దీంతో రెవెన్యూ, ఇరిగేషన్, పోలీస్ అధికారులు, రైతులు, గ్రామ పెద్దల సహకారంతో గండిని పూడ్చేందుకు సోమవారం ఉదయం నుండి విశ్వ ప్రయత్నాలు చేసి వరద ప్రవాహానికి అడ్డుకట్ట వేసి గండిని పూడ్చగలిగామని తహసీల్దార్ నాగార్జున మరియు గ్రామ పెద్దలు తెలిపారు.
Palakoderu మండలం మోగల్లు గ్రామంలో గోస్తనీ నదికి గండిపడి ఈ వాటర్ అంతా కూడా ఈ వరి చేలల్లోకి రావడం జరిగింది. దీనిని మేము నిన్న సాయంత్రం ఆరు ఆరున్నర ప్రాంతంలో గుర్తించాము. అప్పుడే వెంటనే పై పై అధికారులకి సమాచారం అందించడం జరిగింది. వారి సూచనల మేరకు మేము అన్నీ కూడా సమకూర్చుకొని ఈ గండిని పూడ్చడానికి శతవిధాల ప్రయత్నం చేశాము. రా రాత్రి సమయంలో కూడా కలెక్టర్ మేడం గారు విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్డీఓ గారు కూడా విజిట్ చేయడం జరిగింది. రాత్రి అంతా కూడా మేము కావాల్సిన మెటీరియల్ని సమకూర్చుకొని ఉదయం ఆరు గంటల నుంచి కూడా గ్రామస్తుల సహకారంతో ఈ ఈ గండిని పూడ్చడానికి శతవిధాల ప్రయత్నం చేశాము. ఇప్పటికీ ఇది పూర్తి పూర్తయింది. అదేవిధంగా ఈ మాకు ఎప్పటికప్పుడు తగు సూచనలను ఆదేశాలు ఇచ్చిన కలెక్టర్ మేడం గారు ఇచ్చారు. ఆ ఆదేశాలను మేము పాటించి చేయడం జరిగింది. ఈ దీనికి ఈ ప్రయత్నంలో మన గ్రామ గ్రామస్తులు, మరి గ్రామ పెద్దలు, గ్రామ సర్పంచ్ గారు, ప్రత్యేకంగా సుంకు గారు, వీళ్ళందరూ కూడా నిరంతరం శ్రమించి ఈ ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. వారికి కూడా మా డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇది ఫ్లో మొత్తం పంట పొలాల్లోకి ఎన్ని ఎకరాల మేర వెళ్ళిందంటారు సార్?
సుమారు ఒక ఐదు వందల మేరకి వెళ్ళింది. అయితే ఇవన్నీ కూడా వరి పొలాలు ఇప్పటికే ఇప్పుడు జస్ట్ కొన్ని పొలాల్లో నారుమళ్ళు వేసున్నారు, కొన్ని ఏమో ఊడుపులు ఊడ్చి నాట్లు వేసున్నారు. అవి మా ఆ స్టేజ్లో ఉండగా ఇవన్నీ కూడా నీట మునిగినాయి.
ప్రస్తుతానికైతే ఇబ్బంది ఏం లేదండి.
లేదండి, లేదు.
ఇప్పుడు ఎర్ర కాలువ బిగబెట్టింది కదండి, దీనికి మనకి కొంచెం ఇబ్బంది ఏమైనా ఉంటుందంటారా?
అంటే ఇప్పుడు నిన్నటి వరకు అది కొంచెం ఫ్లో అయితే ఉందండి. ఇప్పుడు ఈ ఉదయానికి అక్కడ కూడా పైన గేట్లు మూసేయడం జరిగింది. దానివల్ల మాకు ఫ్లో తగ్గింది. ఇదే కంటిన్యూ అయితే కనుక ఇక మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పని మేము అనుకుంటున్నాం.
ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు.
లేదు, లేదు.
Thank you thank
Ragolu గ్రామం, Palakoderu మండలం. నిన్న సాయంత్రం ఆరు గంటలకి గుత్తులవారిపాలెం రైతులు వచ్చి ఇలాగా మన గట్టుపై నుంచి ఫ్లో అవుతుందని చెప్పారు. వెంటనే డి మన ఎంఆర్ఓ గారు మేము వచ్చి చూసాం. కానీ మనకి అందుబాటులో ఇసుక బత్తాలు అవి లేకపోవడం వల్ల ఎంత ప్రయత్నించినా గండి ఆపలేకపోయాం. కానీ రాత్రి అంతమాను ఈ కూలీలని ఇసుక బత్తాలు ఇవన్నీ ఏర్పాటు చేసుకుని పొద్దున్నైతే ఈ ప్రజల సహకారంతో పూడ్చడం జరిగింది. మనకి కూలీలంటే రాత్రి రాత్రి వరకు చాలా శ్రమ పడ్డాం. ఎండి మన ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు కూడా చాలా రాత్రే పూడ్చాలని కోరికతో ట్రై చేశాం. కానీ కూలీలు అందుబాటులో లేక దొరకలేదు. కానీ రైతులందరూ కూడా కూలి పనే ముఖ్యం కాకుండా ఊరు గ్రామాన్ని కాపాడాలని పట్టుదలతోటి ఇంటికాడ ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు వచ్చి సాయం చేశారు. కూలీలతో పాటు మామూలు ప్రజలు కూడా సహకారం ఇచ్చిన మూలనే మేము ఈ గండి పూడ్చగలిగాము. డిపార్ట్మెంట్ కూడా మాకు అన్ని విధాలా సహకరించింది. ఇక్కడికి ఇచ్చేసిన ఇక్కడ చేసిన ఏర్పాట్లు చేసిన అందరికీ, పైగా పనిచేసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.